Hi students, this is Phani, welcome back to my channel. తెలంగాణకు సంబంధించిన ఎంసెట్ ఎగ్జామ్ అయితే స్టార్ట్ కాబోతుంది. దానికి సంబంధించి ఎగ్జామినేషన్ హాల్ టికెట్స్ అయితే చాలా రోజులైంది వచ్చి. ఎగ్జామినేషన్ హాల్కి ఎలా వెళ్ళాలి, మనం ఏమేమి తీసుకువెళ్ళాలి అనేది ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తున్నా. చూసే స్టూడెంట్స్ అందరూ కూడా తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. So coming to the point, అందరికీ హాల్ టికెట్స్ ప్రింట్అవుట్ తీసుకొని ఉంటుంటారు. ఇన్స్ట్రక్షన్స్, ఎగ్జామినేషన్ హాల్కి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే, మొట్టమొదటి మీరు గుర్తుపెట్టుకోండి, ఎంసెట్ ఎగ్జామ్ అనేది తక్కువ అంచనా వేయద్దు. ఇది కూడా కొద్దిగా పేపర్లు అంత ఈజీగా రావట్లేదు. గత కోవిడ్ తర్వాత పరిస్థితులు చూస్తే పేపర్లు కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటున్నాయి. అలా అని మనం డల్ అవ్వాల్సిన పని లేదు, ముందుగానే కొద్దిగా మెంటల్గా ఫిక్స్ అవ్వండి. ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి కొన్ని సెలెక్టివ్ క్వశ్చన్స్ కొద్దిగా ఇబ్బందికరంగా వస్తున్న మాట వాస్తవమే. కానీ ఇందులో నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి ఏ ఒక్క క్వశ్చన్ కూడా వదలకుండా రావటం అనేది ముఖ్యమైన విషయం. దానికి సంబంధించిన వీడియో నేను చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. So coming to the point, ఇప్పుడు ఎగ్జామినేషన్కి సంబంధించిన హాల్ టికెట్ మీ అందరికీ ఉంది. హాల్ టికెట్లో మీ ఎగ్జామ్ డేటు, టైము క్లియర్గా మెన్షన్ చేస్తారు. అలాగే ఎగ్జామినేషన్ సెంటర్. ఈ హాల్ టికెట్ మీరు ప్రింట్అవుట్ తీసుకొని తీసుకెళ్ళాలి. ఏ ఫోర్ సైజులో తీసుకెళ్ళాలి, పెద్ద పేజీలో తీసుకెళ్ళాలి, ఒక పేజీ తీసుకెళ్ళాలి. హాల్ టికెట్ అక్కడే వాళ్ళకి ఇచ్చేసి రావాలి. సో ఇక్కడ ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళిన తర్వాత మీకు బయోమెట్రిక్, ఎడమ చేతిది వేలిముద్ర కూడా వాళ్ళు అక్కడ తీసుకుంటారు. బయోమెట్రిక్ అనేది ఇక్కడ ఇందులో ఎక్కడ వేయాల్సిన పనేమీ లేదు. అలాగే ఇక్కడ సిగ్నేచర్ అనేది అక్కడ ఎగ్జామినేషన్ హాల్లో ఇన్విజిలేటర్ ముందే చేయాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. హాల్ టికెట్ తప్పనిసరిగా ప్రింట్అవుట్ అందరూ తీసుకువెళ్ళండి. ఇందులో ఏమైనా కరెక్షన్స్ ఉన్నాయా ఎవరి హాల్ టికెట్ వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. So coming to the instructions, instructions గురించి కనుక మనం డిస్కస్ చేస్తే examination morning nine to twelve ఒక batch, evening three to six ఒక బ్యాచ్ ఉంది. Morning nine o'clock exam అంటే తప్పనిసరిగా మీరు సెవెన్ థర్టీ నుంచి ఎగ్జామినేషన్ హాల్లోకి పంపిస్తారు. నైన్ తర్వాత వన్ మినిట్ లేట్ అయినా కూడా ఎగ్జామినేషన్ హాల్లోకి అలౌ చేయరు. ఎంత వీలైతే ముందుగా కనీసం ఎయిట్ థర్టీ లోపలన్న ఎగ్జామినేషన్ హాల్ లోపల ఉండేలాగా ట్రై చేయండి. ఎందుకంటే ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి ప్రతి ఒక్కరికి బయోమెట్రిక్ తీసుకోవాల్సి ఉంటుంది. మీ ఫోటో అన్ని వాళ్ళు వెరిఫై చేస్తారు, కంప్యూటర్ ఆన్ చేసుకుంటారు, అక్కడ కూడా మనం అన్ని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంత టైం పడుతుంది, ఇబ్బంది పడకుండా ఉండాలి. మనం కరెక్ట్గా ఎగ్జామ్ నైన్ కల్లా మనం పేపర్ రాసేలాగా ఉండాలి అంటే మీరు కనీసం half an hour before examination hall లోపలే ఉండండి. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించిన లొకేషన్ కూడా వాళ్ళు ఇచ్చారు హాల్ టికెట్తో పాటు. కాబట్టి వీలైతే ఒకరోజు ముందుగానే వెళ్ళి ఎగ్జామినేషన్ సెంటర్ని చూసుకొచ్చుకోండి. ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు స్టూడెంట్స్ అందరూ కూడా సింపుల్ డ్రెస్సులోనే వెళ్ళండి. పెద్ద పెద్ద డ్ర అంటే సమ్మరే కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ వాళ్ళు స్పెసిఫిక్గా మెన్షన్ చేసింది ఏంటంటే ఈ గోరింటాకులు కానీ ఇలాంటి చేతికి ఏం పెట్టుకోకుండా అక్కడ బయోమెట్రిక్ తీస్తారు కాబట్టి, అలాగే వాళ్ళు వెరీ క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి ఈ పాయింట్ కూడా నేను డిస్కస్ చేస్తున్నా. స్టూడెంట్స్ ఎవరు కూడాను మనకి మామూలుగా ఏదైనా ఫంక్షన్స్ ఇలాంటి ఉన్నా కూడా కాస్త నార్మల్గా వెళ్ళండి, అది చెప్పే ముఖ్యమైన పాయింట్ అది. అలాగే క్యాలిక్యులేటర్ కానీ స్మార్ట్ వాచెస్ కానీ ఇవంటి కూడా ఏం పనికిరావు, మామూలు వాచెస్ తీసుకెళ్ళండి, అసలు అవసరం లేదు. కంప్యూటర్ మీద మీకు పైన టైం కనపడుతూ ఉంటుంది, one eighty minutes one eighty minutes అది తగ్గిపోతూ తగ్గిపోతూ ఉంటుంది, twelve o'clock close close అయిపోతుంది అది. సో మీరు కంప్యూటర్ ఓపెన్ చేయగానే అక్కడ మీకు పేపర్ కనపడినప్పుడు అందులో ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే ఆ కంప్యూటర్ సిస్టంలో ఇమీడియట్గా మీకు ఇన్విజిలేటర్ చెప్తే వాళ్ళ సిస్టమ్ని మార్చడం ఏదో ఒకటి చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. ఎగ్జామినేషన్ మధ్యలో అయినా మీ కంప్యూటర్ పరంగా ఏమైనా ఇబ్బంది వచ్చింది అనుకుంటే తప్పనిసరిగా వాళ్ళకైతే ఇంటిమేట్ చేయండి. టైం అక్కడ టైమర్ అక్కడతో ఆగిపోతుంది, మీకు వెంటనే వేరేది ఏదైనా అలాట్ చేయటమో దాన్ని ఏమన్నా సరిచేసి మీకు టైం మళ్ళీ కంటిన్యూ చేయడమో చేస్తారు. ఈ పాయింట్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి. సో ఎగ్జామినేషన్ హాల్కి ఎలా వెళ్ళాలి చెప్పాను, వెరీ సింపుల్గా వెళ్ళండి. రెండో పాయింట్ ఏంటంటే ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మీరు ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళాలి. అదే మనకి ఐడెంటిటీ. ఒరిజినల్, ఇది స్కాన్డ్ కాపీలు కానీ ఇవేం పనికిరావు, ఒరిజినల్ ఆధార్ కార్డు మాత్రమే తీసుకెళ్ళాలి. హాల్ టికెట్ తీసుకెళ్ళాలి, అలాగే పెన్, బాల్ పాయింట్ పెన్ తీసుకెళ్ళండి. మళ్ళీ మన రఫ్ వర్క్ చేసుకోవడానికి పేజెస్ అయితే అక్కడ ఇస్తారు. ఆ పేజెస్ మీద కూడా మన హాల్ టికెట్ నెంబర్ ఇవన్నీ రాయాల్సి ఉంటుంది. అది రాసి మన మన రఫ్ వర్క్ ఉంటే చేసి అది అక్కడే ఇచ్చేసి రావాల్సి ఉంటుంది. హాల్ టికెట్, రఫ్ పేజెస్ రెండు అక్కడే ఇచ్చేసి రావాలి, లేకపోతే మీ రిజల్ట్ అనేది ప్రకటించరు. అది ఇన్స్ట్రక్షన్స్లో వాళ్ళు చెప్పినటువంటి ముఖ్యమైన విషయం. మీరు ఎగ్జామినేషన్ తీసుకెళ్లాల్సింది కేవలం పెన్ను, హాల్ టికెట్, అలాగే మీ ఒరిజినల్ ఐడి మాత్రమే, ఇంకేమి తీసుకెళ్లాల్సిన పని లేదు. సో రఫ్ వర్క్ ఇలాంటివి సంబంధించిన కూడా వాళ్ళు అక్కడే ఇస్తారు. ఆ పేపర్స్ మీద మీరు ఎటువంటి కొంతమంది రకరకాలుగా దేవుళ్ళ గురించి ఏదో భక్తితో మొక్కుకొని ఏదో రాస్తుంటారు, అలాంటివి ఏవి రాయొద్దని వాళ్ళు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అలా ఏం రాయకండి, మనసులో దండం పెట్టుకోండి, పేపర్ మీద ఏం రాయకండి, రఫ్ వర్క్ చేసుకోండి. టైం is very precious, గుర్తుపెట్టుకోండి. ప్రతి క్వశ్చన్ని ఒక్కసారే చూడండి. ఫస్ట్ క్వశ్చన్ వస్తే చేయండి, రాకపోతే వెంటనే ఆన్సర్ ఏదో ఒక ఆన్సర్ పెట్టుకోండి. ఈ మాట గుర్తుపెట్టుకోండి. లాస్ట్ పది నిమిషాలు ఎగ్జామినేషన్ రాయకండి. ఎన్ని క్వశ్చన్స్ మిగిలిపోతే అన్ని క్వశ్చన్స్కి ఏదో ఒక ఆన్సర్, మీరు అనుకున్న ఒకటే ఆన్సర్ పెట్టండి. అన్ని one no two no three no four ఏదో ఒకటి అనుకొని పెట్టండి. సో ఎగ్జామినేషన్కి ఎలా వెళ్ళాలంటే అది, ఏం తీసుకువెళ్ళాలంటే ఇది, మీకు చెప్పినవన్నీ. ఒక్క నిమిషం లేట్ అయినా కూడా ఎలా వచ్చారు. Evening three o'clock exam అంటే మీకు వన్ థర్టీ నుంచి లోపలికి పంపిస్తారు. మ్యాక్సిమం టూ థర్టీ లోపల ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళిపోయేలా ప్రశాంతంగా కూర్చొని ఉండండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఎవరికన్నా వాష్రూమ్కి వెళ్ళాలనుకున్నా కూడా నా సలహా అంటే అవన్నీ మనం మనం చెప్పలేవు కానీ కానీ ఏదన్నా ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళి లోపలికి వెళ్ళినప్పుడే ఎగ్జామ్ స్టార్ట్ అవడానికి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బిఫోరే అలాంటివన్నీ ముగించుకొని కూర్చోండి. ఎమర్జెన్సీతో మనం చెప్పలేం కానీ, ఎందుకంటే ఎగ్జామినేషన్ హాల్లో వన్స్ మీరు అక్కడి నుంచి బయటికి మళ్ళీ వచ్చారు అంటే వాష్రూమ్కైనా మళ్ళీ వాళ్ళ చెకింగ్ ఎంత హడావుడి ఉంటుంది, ఒక కనీసం పది పదిహేను నిమిషాలు టైం వేస్ట్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇంతకు మించి విశేషాలు అయితే ఏమీ లేవు. సో ఎటువంటి పరిస్థితుల్లోనూ స్టూడెంట్స్ కూడా అవి క్లియర్గా మెన్షన్ చేసి చూడండి. బ్లాక్ పాయింట్ బ్లాక్ కానీ బ్లూ కానీ పెన్ తీసుకెళ్ళచ్చు, హాల్ టికెట్, అలాగే ఒరిజినల్ ఐడి ప్రూఫ్, ఇవి మాత్రమే తీసుకెళ్ళాలి. ఇంకా హాల్ టికెట్ మీద ఎవరు సైన్లు అవసరం లేదు, ఫోటోలు ఏమీ అవసరం లేదు, ఏం తీసుకెళ్ళకల అక్కడ హాల్ టికెట్ ఎలా ఉందో అలా తీసుకెళ్ళండి అంతవరకు. సో ఇది ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళటం. సో టోటల్గా మీరు మీ మీద మీ నమ్మకాన్ని తీసుకెళ్ళండి, మీ పేరెంట్స్ యొక్క కోరికల్ని ఆశల్ని తీసుకెళ్తున్నారని గుర్తుపెట్టుకోండి. లాస్ట్ మినిట్ వరకు మిమ్మల్ని ఎలాగో ఎగ్జామ్ సెంటర్ నుంచి బయటికి పంపించరు. లాస్ట్ మినిట్ వరకు ఫైట్ చేయండి, ట్రై చేయండి. మ్యాథమెటిక్స్కి వన్ అండ్ హాఫ్ అవర్ time కేటాయించండి. ఫస్ట్ కెమిస్ట్రీ ఫార్టీ మినిట్స్లో కంప్లీట్ చేయండి, ఫిజిక్స్ కూడా ఫిఫ్టీ మినిట్స్లో కంప్లీట్ చేయండి. Next last one and half hour లేదా one hour forty five minutes maths మీద పడండి. మ్యాథ్స్ డెఫినెట్గా మీరు చేయగలరు, మంచి స్కోర్ తోటి బయటికి రావచ్చు. So wish all good luck guys. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే లైవ్కి వచ్చినప్పుడు డిస్కస్ చేద్దాం. Thank you.